హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం రతన్ లాల్ సూట్ హౌస్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసరికి hyderabadలో లొకేట్ అయి ఉంది. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ షాప్లో ఏంటంటే మనకి హోల్సేల్ పర్పస్ అనమాట. మొత్తం నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి kurtis, tops, leggings, dress materials, palazzo sets and lehengas, crop tops, all types of Alia cuts, Naira cuts and party wear మొత్తం కూడా డ్రెస్సెస్ ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. రెడీమేడ్ డ్రెస్సెస్ అనమాట. సో చూస్తున్నారు కదా, Courier ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ చాయిస్లో ఏ వీడియో పెట్టినా మీకు ఆన్ టైం రీచ్ అయిపోతాయి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం మన షాప్ రతన్లాల్ సూట్ హౌస్లో. మన షాప్ వచ్చేసి Chowdary Complex, Patel Market, Madina signal దగ్గర ఉన్నాయి. మన షాప్లో మీకు tops, leggings, chunnis, palazzo sets, readymade dresses, Naira cuts, Alia cuts అన్ని రకాలు ఉంటుందండి. ఇవాళ మీ అందరి కోసం వరలక్ష్మి వ్రతం ఇంకా వచ్చే రక్షాబంధన్ పండుగకి కొత్త లేటెస్ట్ ఐటమ్స్ తీసుకొని వచ్చిన. సో మన షాప్లో మీకు స్టార్టింగ్ రేట్ వచ్చేసి తొంభై ఐదు రూపాయలండి. క్వాంటిటీ అంటే చాలా క్వాంటిటీ నడుస్తుంది. ఇది హెవీ రియాన్ కాటన్ అంటారు. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ ఉంటుంది మీకు. వీటిలో ఇట్లా సెట్కి సిక్స్ కానీ ఫోర్ కానీ వస్తుంది. మొత్తం సెట్ టు సెట్టే కొనాలండి, సింగిల్ పీసెస్ ఇవ్వం. మినిమం ఆర్డర్ వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ ఉన్నాయి. మీకు any time four to six designs వరకు అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా టూ టోన్ కాటన్ మీద కావాలంటే టూ టోన్ కాటన్ మీద తీసుకోవచ్చు. ఇదైనా సేమ్ ప్రైస్ ఉంటుంది మీకు ninety five rupees only. Fifteen piece bundle వస్తుంది ఇది. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది మీకు, డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ లేకుంటే ఫైవ్ హండ్రెడ్ ఫోర్ చేసి అమ్ముకోవచ్చు. ఇది డెల్టా ఫ్యాబ్రిక్ అని కొత్త బట్ట నడుస్తుంది ఇప్పుడు, చాలా సాఫ్ట్ ఉంటుంది. కుచ్చుల్ మోడల్ అంబ్రెలా లాంగ్ ఫ్రాక్ అంటారు దీనికి. రేట్ వచ్చేసి మనకు నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. ప్యాకెట్కి ఇలాగ ఫోర్ కలర్స్ వస్తాయి. ఈ ఫోర్ కలర్స్ కాకుండా ఇంకా వేరే డిజైన్స్ తీసుకుంటే వేరే కలర్స్ కూడా వస్తుంది. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది మస్తాని అని చాలా నడుస్తుంది. Only one twenty five rupees అండి. చూడొచ్చు ఎంత బాగుంది, క్రష్ క్లాత్ వస్తుంది ఇది. ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే వస్తుంది. ఎక్సెల్ అయినా లూజింగ్ బాగానే ఉంటుంది. ఫోర్ కలర్స్ వస్తాయి చూడు ప్యాటర్న్కి. వాట్సాప్లో అయితే నేను ఈ విధంగా ఫొటోస్ పంపిస్తా, ఇది చూసి మీరు ఆర్డర్ పెట్టండి. మినిమం ఆర్డర్ వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ అండి మన దగ్గర.
నెక్స్ట్ ఇది డైమండ్ వర్క్ మీద వస్తుంది. పాప్కార్న్ క్లాత్ అని కొత్త నడుస్తుంది కదా, only one twenty five rupees మాత్రమే. ట్వెల్వ్ కలర్స్ సెట్టింగ్ వస్తుంది. ఇదైనా ఓన్లీ ఎక్సెల్ సైజ్లోనే ఉంటుంది. ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి చూడు, ఫోర్ ఎయిట్ ట్వెల్వ్ ఎట్లా కావాలి అట్లా తీసుకోవచ్చు మీరు. ఇది హెవీ పదహారు కేజీ రియాన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ దీని కాస్ట్ పడుతుంది మీకు. ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ వరకు ఉంటుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు బి సైజెస్ అవైలబుల్ ఉంటుంది. ప్రతి డిజైన్కి ఇలాగ ఫోర్ కలర్స్ వస్తాయి చూడండి. టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇది బాటిక్ డిజైన్లో ఉన్నాయి, తాబ్లా వర్క్ అంటారు దీనికి. నెక్ పార్ట్ కూడా చూడొచ్చు మీరు, ఎంత బాగుంటుంది, ఫినిషింగ్ అయితే సూపర్ ఉంటుంది. రేట్ వచ్చేసి ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. వీటిలో కూడా మీకు డిజైన్స్ కలర్స్ ఉంటాయి. ప్రతి డిజైన్కి ఇలాగ ఫోర్ వస్తాయి. ఎక్సెల్ కావాలి ఎక్సెల్ తీసుకోవచ్చు, డబల్ ఎక్సెల్ కావాలి డబల్ ఎక్సెల్ కూడా తీసుకోవచ్చు మీరు. రెండు బి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది షుగర్ కేన్ క్లాత్లో ఉన్నాయి చూడొచ్చు. ఫినిషింగ్ అయితే ఎంత బాగుంటుంది. ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. ప్యాకెట్కి ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి చూడు. ఫోర్ ఫోర్ బి చాలా బాగుంటుంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా ఫీడింగ్ టాప్ కావాలంటే ఫీడింగ్ మదర్ టాప్ కూడా ఉంటుంది. రెండు సైడ్స్ కూడా జిప్ వస్తుంది మీకు. ఫినిషింగ్ ఐటమ్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ నుంచి దీని రేట్ స్టార్ట్ ఉన్నాయి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఎట్లా కావాలంటే అట్లా వస్తుంది మీకు. ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి చూడు ప్రతి డిజైన్కి. నెక్స్ట్ ఇది షుగర్ కేన్ క్లాత్లో లైన్స్ ఐటమ్ ఉన్నాయి. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది, ఓన్లీ నూట యాభై ఐదు. ప్యాకెట్కి వచ్చేసి ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి. ఎక్సెల్ కావాలి ఎక్సెల్ తీసుకోవచ్చు, డబల్ ఎక్సెల్ కావాలి డబల్ ఎక్సెల్ తీసుకోవచ్చు. ఓన్లీ నూట యాభై ఐదు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇది మనది టూ టోన్లో కుచ్చుల్ మోడల్ లాంగ్ ఫ్రాక్ అండి. Only one ninety five rupees పడుతుంది. సెవెన్ టు ఎయిట్ డిజైన్స్ వరకు ఉన్నాయి వీటిలో. టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు ఎట్లయినా మీ గిరాక్ని పట్టి అమ్ముకోవచ్చు. ప్యాకెట్కి అయితే ఇలాగ ఫోర్ కలర్స్ వస్తుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు బి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మోడలింగ్ ఫోటో ఈ విధంగా వస్తుంది. వాట్సాప్లో మనం ఇదే ఫోటో పంపిస్తామండి, లేకుంటే ఇది వీడియో నుంచి స్క్రీన్ షాట్ తీసి పంపించండి మీరు. నెక్స్ట్ ఇది మనది ఏఎల్సి బ్రాండ్ అండి. ఓన్లీ వన్ నైంటీ ఫైవ్ దీని కాస్ట్ పడుతుంది.
ఏఎల్సీ అంటే మ్యాక్సిమం కస్టమర్స్కి తెలుసు, మనది ఫినిషింగ్ ఐటమ్ ఉంటుంది, స్టోర్లో అమ్మేట్లాగా బుటీక్ ఐటమ్ ఉంటుంది. దీని కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంటుంది. ఫోర్కి ఫోర్ కలర్స్ అయినా only one ninety five rupees పడుతుంది. టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఎట్లా కావాలి అట్లా అమ్ముకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇది రజవాడి మీద వీనెక్ కాన్సెప్ట్లో కూడా ఫుల్ డిమాండ్ ఉంది. జీన్స్ మీద బాగానే వేసుకుంటున్నారు. ఇది వీనెక్ కాన్సెప్ట్ అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి. దీని కాస్ట్ కూడా సేమ్ ఉన్నాయి మీకు, only one ninety five rupees అండి. ప్యాకెట్కి వచ్చేసి మనకు త్రీ పీసెస్ వస్తాయి, three different colours. Modelling photo అయితే ఈ విధంగా వస్తుంది చూడు. ఫుల్ అంటే ఫుల్ సేల్ ఉన్నాయి. ఇది టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇది మనది లెనిన్ కాటన్ మీద వస్తుంది చూడు, ఆల్ ఓవర్గా వర్క్ వస్తుంది. ఓన్లీ రెండు వందల పదిహేను రూపాయలండి. మనకు ఇట్లా రేట్ ట్యాగ్ కూడా వస్తుంది, ఫోర్ నైంటీ నైన్ అని. ఏఎల్సి బ్రాండ్ అంటే నైంటీ పర్సెంట్ ఐటమ్స్కి రేట్ ట్యాగ్స్ వస్తాయి మీకు, బ్రాండెడ్ సరుకు ఉంటుంది. టూ వన్ ఫైవ్లో ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ మీ కస్టమర్ని బట్టి ఎట్లా కావాలి అట్లా అమ్ముకోవచ్చు. ఫోర్కి ఫోర్ బి బాగుంటుంది. ఎక్సెల్ సైజ్ ఉంటుందండి వీటిలో ఓన్లీ. నెక్స్ట్ ఇది మనది లెనిన్ మీద వస్తుంది చూడు, ప్యూర్ లెనిన్ కాటన్ మీద చూడొచ్చు. నెక్ పార్ట్ దగ్గర కూడా మీకు చాలా బాగుంటుంది, అంతా హ్యాండ్ వర్కింగ్ ఉన్నాయి. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ దీని కాస్ట్ పడుతుంది. సిక్స్ పీస్ సెట్టింగ్ వస్తుంది చూడు ఇలాగా. సిక్స్కి సిక్స్ పీస్ చాలా బాగుంటుంది. మోడలింగ్ ఫోటో అయితే ఈ విధంగా వస్తుంది చూడు. సూపర్ అంటే చాలా సూపర్ హిట్ సేల్ ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీకి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇది మనది ప్లాజో సెట్ అండి. ఇది ప్యాంట్ వస్తుంది చూడు, ఇది టాప్ వస్తుంది. టాప్ అండ్ ప్యాంట్ రెండు కలిసి only two twenty five rupees అండి. ఇది రేట్లో మనకు స్టిచ్చింగ్ కూడా కాదు, మేము మొత్తం సెట్ ఇస్తున్నా. త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి అయితే మీరు ఈజీగా అమ్ముకోవచ్చు. లేకుంటే షాపింగ్ మాల్స్ వాళ్ళు అమ్మేట్లెక్క థౌజండ్కి త్రీ అని మీరు కూడా ఆఫర్ పెట్టి అమ్ముకోవచ్చు. సిక్స్టీన్ ట్వంటీ కలర్స్ ఉంటుంది. శాంపుల్కి ఇట్లా ఫోర్ చూపిస్తున్నాం చూడు. ఇంకా వాట్సాప్ చేస్తే వాట్సాప్లో మీకు ఫొటోస్ చాలా షేర్ చేస్తా. నెక్స్ట్ ఇది మనది జైపూరి బ్రాసో కాటన్ మీద వస్తుంది చూడు. Only two thirty five rupees అండి, రెండు ముప్పై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది. ఫోర్ కలర్స్ వస్తాయి. వైట్ కాకుండా కలర్స్ కావాలంటే కలర్స్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి వీటిలో. మీకు ఫ్యాబ్రిక్ అర్థం కావాలంటే ఒకటి ఓపెన్ చేసి చూపించిన. డిజైన్స్ అయితే ఇంకా మస్తు ఉన్నాయి మీకు వీటిలో. ఓన్లీ టూ థర్టీ ఫైవ్ పడుతుంది. మినిమం మినిమం బి అమ్మితే త్రీ ఫిఫ్టీకి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఇది మనది నైరా కట్ అండి.
నైరా కట్లో కూడా మీకు చాలా రకాల్స్ ఉన్నాయి. శాంపుల్కి ఒక మోడల్ చూపిస్తున్నా. దీని రేట్ వచ్చేసి ఓన్లీ టూ ఫార్టీ రూపీస్ అండి. ప్యాకెట్కి త్రీ వస్తుంది, ఒకే కలర్. త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు. టూ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇది జీన్స్ మీద వేసుకోవడానికి వెస్ట్రన్ టాప్స్ కావాలంటే వెస్ట్రన్ టాప్స్ కూడా ఉన్నాయి. రేట్ వచ్చేసి మనకు టూ సిక్స్టీ ఫైవ్. వెస్ట్రన్ టాప్స్లో మీకు స్టార్టింగ్ రేట్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ నుండి ఉన్నాయండి. ఇట్లా ప్యాకెట్కి సిక్స్ వస్తే సిక్స్ కొనాలి, ఫైవ్ వస్తే ఫైవ్ కొనాలి, ఫోర్ వస్తే ఫోర్ కొనాలి. ఈ డిజైన్లో అయితే సిక్స్ వచ్చింది, సిక్స్ ఇస్తా. టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ దీని కాస్ట్ వస్తుంది. త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి అమ్మినా చాలు. నెక్స్ట్ ఇది ఆలియా కట్లో రకాలు అయితే బాగా ట్రెండింగ్ ఉన్నాయి చూడండి. Only two seventy five rupees అండి. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయితే. వీటిలో కూడా మీకు మోడల్స్ మస్తు ఉన్నాయి. శాంపుల్కి ఒకటి ఒకటి రకాలు చూపిస్తున్నా మీకు. ఫైవ్ కలర్స్ ఉన్నాయి చూడు. ఫైవ్కి ఫైవ్ చాలా బాగుంటుంది. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ దీని కాస్ట్ పడుతుంది మీకు. త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీకి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఇది వెస్ట్రన్ క్లాత్లో కూడా చాలా బాగుంది. క్రేప్ క్లాత్ అంటారు వీటికి. ఫ్రిల్స్ మోడల్ వస్తుంది చూడు. దానిపైన ఇట్లా కోట్ వస్తుంది. మీరు వేరే డ్రెస్కైనా యూజ్ చేసుకోవచ్చు. Only two seventy five rupees అండి. మినిమం మినిమం బి అమ్మితే ఫోర్ ఫిఫ్టీకి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. మోడలింగ్ అయితే ఈ విధంగా వస్తుంది చూడు. సూపర్ హిట్ ఉంటుంది. కలర్ చార్ట్ కానీ క్లాత్ కానీ ఫినిషింగ్ కానీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు అండి మీరు. నెక్స్ట్ ఇది మనది స్పెషల్ ఆఫర్ ఐటమ్ అండి. ఇది పటియాల ప్యాంట్ వస్తుంది చూడు, చూడొచ్చు మీరు. చాలా బాగుంటుంది. పటియాల ప్యాంట్ వస్తుంది బనారస్ది. దానిపైన ఇట్లా టాప్ వస్తుంది చూడు. మొత్తం హ్యాండ్ వర్కింగ్ టాప్ వస్తుంది. స్లీవ్స్ అయితే ఉంటుందండి, లోపల అటాచ్ చేసుకోవాలి. హాఫ్ స్లీవ్స్ వస్తుంది, చిన్న కాదు మరి. స్లీవ్స్ కూడా చూడొచ్చు, నా ఆరు ఇంచ్ కన్నా పెద్ద ఉంటుంది. దుపట్టా కూడా బనారస్ దుపట్టా వస్తుంది, డబల్ షేడ్ దుపట్టా వస్తుంది. కలర్ మ్యాచింగ్ చూడు, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ టూ నైంటీ ఫైవ్ అండి. ఈ రేట్లో మనకు స్టిచ్చింగ్ కాదు, ఏం కాదు. మగ్గం వర్క్ బ్లౌజ్ కొంటే రాదు ఇది రేట్లో. టూ నైంటీ ఫైవ్లో మేము మొత్తం డ్రెస్ ఇస్తున్నా. ఒక శాంపుల్కి ఒక టూ డిజైన్ చూపిస్తా. ఇది ఒక డిజైన్ అనమాట, ఇది ఒక డిజైన్. మీరు ఉట్టిగా బ్లౌజ్ పీస్ కొంటే రాదండి ఈ రేట్లో బనారస్ బ్లౌజ్ పీస్. మొత్తం సెట్ ఇస్తున్నా మీకు. ఇది ఏమంటే ఆఫర్ ఐటమ్ అన్నమాట మా అన్ని అక్క చెల్లెలకు.
ఇది never before ever after offer ఉన్నాయి, మిస్ చేయకండి. కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంటుంది చూడు, కాంబినేషన్ చూడు ఖాళీ. Only two ninety five rupees అండి. ఆఫర్ ఐటమ్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది మనది డర్మీ కూల్ టాప్ అండి. తండా తండా cool cool. Only two ninety five rupees అండి. రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నాయి. ప్యాకెట్కి ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి చూడు. టెన్ టు ట్వెల్వ్ డిజైన్స్ వరకు రెడీగా ఉంటుంది వీటిలో any time. Number one selling item అండి. నెక్స్ట్ ఇది పాప్కార్న్ క్లాత్లో ఒఫీషియల్ ఐటమ్ అండి. లేస్ వర్క్ ఐటమ్ ఉన్నాయి చూడొచ్చు మీరు, దీని గెటప్ చూడొచ్చు. Only two ninety five rupees అండి. రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నాయి. అంతా క్రోషియా వర్క్ మీద డైమండ్ వర్క్ ఇచ్చింది. కలర్స్ కూడా అన్నీ చూడొచ్చు, సోబర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి మీకు. Only two ninety five rupees అండి. బేల్ టు బేల్ అంటే బేల్ టు బేల్ అమ్ముడుపోతుంది. నెక్స్ట్ ఇది నైరా కట్లో డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఉన్నాయి చూడండి. Only two ninety five rupees అండి. కేవలం రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. ప్యాకెట్కి ఇలాగ ఫోర్ కలర్స్ వస్తాయి చూడు. Four four B super hit ఉంటుంది. Only two ninety five rupees అండి. నెక్స్ట్ ఇది మొత్తం మనది డ్రెస్ అన్నమాట. ఇది ప్యాంట్ ఉన్నాయి చూడు, దానిపైకి ఇది టాప్ వస్తుంది. Only three thirty five rupees అండి. మూడు వందల ముప్పై ఐదు రూపాయలు అండి. ఓపెన్ ప్రైస్ ఛాలెంజ్ ఉన్నాయి. దుపట్టా కూడా ప్యూర్ లారా షిఫాన్ వస్తుంది చూడు మనకు. ఈ విధంగా వస్తుంది చూడు వేసుకున్న తర్వాత. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉంటుంది. ఫోర్ ఫోర్ బి చాలా బాగుంటుంది అండి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఏది కావాలంటే ఆ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఎనిమిది నుంచి పది డిజైన్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది మనది నైరా కట్ మీద సెట్ అండి. ఇది టాప్ ఉన్నాయి చూడు, స్లీవ్స్కైనా డిజైన్ వస్తుంది. ఇది ప్యాంట్కి కూడా చూడొచ్చు మీరు, మొత్తం వర్కింగ్ వస్తుంది. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ వీటి కాస్ట్ పడుతుందండి. త్రీ నైంటీ ఫైవ్, మూడు వందల తొంభై ఐదు. నాలుగుకి నాలుగు కలర్స్ బి బాగుంటుంది. వీటిలో మీకు డైలీకి డైలీ డిజైన్స్ చేంజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది లాస్ట్ ఐటమ్ మనది హెవీ నైరా కట్ మీద వస్తుంది, కాటన్ మీద. ఇది టాప్ ఉన్నాయి చూడండి.
ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది. దుపట్టా కూడా జామ్ కాటన్ దుపట్టా వస్తుంది. స్కార్ఫ్ దుపట్టా అంటారు చూడు. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి, నాలుగు వందల డెబ్బై ఐదు. మోడలింగ్ ఫోటో అయితే ఈ విధంగా వస్తుంది చూడు. సేమ్ ఇలానే వస్తుంది మీకు. వీటిలో కూడా మీకు ఎనిమిది నుంచి పది మోడల్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మీకు ఫర్దర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయి. మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ వరకు మన షాప్ ఉంటుంది. సండే కూడా ఓపెన్ ఉన్నాయి. ఇంకా క్రెడిట్ కార్డ్ కానీ గూగుల్ పే కానీ అన్ని పేమెంట్ యాక్సెప్ట్ ఉన్నాయి. ఏం ఎక్స్ట్రా ఛార్జెస్ లేవు క్రెడిట్ కార్డ్కైనా. ఇంకా ఏమైనా కావాలంటే మనకు చెప్పండి. ఎంత మ్యాక్సిమం అవుతుందో అంత సపోర్ట్ చేస్తా. Until then have a good day. Thank you.